ప్రతిక్షణం ప్రజల కోసం N twenty one news.
Chandrababu Delhi పర్యటనలో విభజన హామీల విషయంలో కేంద్రంపై ఒత్తిడి తేవాలని ysrcp ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ అన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకుండా చూడాలని చంద్రబాబుకు సూచించారు. ఇదే సమయంలో కూటమి సర్కార్ పాలనలో ఇసుక కొరతతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ విశాఖలో మీడియాతో మాట్లాడారు.
పది టన్నుల లారీ అంటే మూడు యూనిట్స్ తొమ్మిది నుంచి పదివేల రూపాయలకి మన ఇంటి గుమ్మం మీదే దొరికేది. ఇంటి గుమ్మం మీద డోర్ స్టెప్. అదే గాజువాకలో చూసుకుంటే పదమూడు నుంచి పద్నాలుగు వేల రూపాయలకి మన డోర్ స్టెప్కి మా మా లారీ ఎవరైతే ఉన్నారో వారు తీసుకొచ్చి పర్ టన్ను అందే పది టన్నులు ఇది అంది అందించేవారు. పది టన్ను ఇది పది టన్నులు.
పది టన్నులు అందించేవారు. అదే పది టన్నులు వైజాగ్లో ఏ సీతమ్మ గారికో లేకపోతే ఏ గాజువాకో లేకపోతే ఇంకో బీచ్ దగ్గర ఎక్కడైనా సరే వేయాలంటే పద్నాలుగు నుంచి పదిహేను వేల రూపాయలకి డోర్ స్టెప్కి ఇచ్చేవారు. నేను ఇది అప్పర్ లిమిట్ చెప్తున్నాను, లోవర్ లిమిట్ కాదు. ఒక ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు ఎక్కువేసే కదా ఈ విషయాన్ని చెప్తున్నాను. ఇది వాస్తవాలు. మీరు ఏ ఇంటికి వెళ్ళి కొనుక్కున్నా సరే నాలుగు నెలల కిందట ఎంతో దొరికింది అని అడిగితే చెప్తారు. అది ఇప్పుడు ఎంతో దొరుకుతుంది అంటే ఇప్పుడంటే ఇప్పుడు ఈ రోజు వరకు అంటే రేపు మళ్ళీ ఆ ఏ రోజైతే వాళ్ళు అందిస్తామంటున్నారో అది అందిన ఇప్పుడు ఎంతో దొరుకుతుంది. అది విజయనగరంలో అయితే ఆ పదివేల రూపాయలు తొమ్మిది నుంచి పదివేల రూపాయలు దొరికింది, పదిహేడు నుంచి పద్దెనిమిది వేలు దొరుకుతుంది. అదే గాజువాకలో అయితే ఇది అదే సారీ మధురవాడలో అయితే పంతొమ్మిది నుంచి ఇరవై వేలు దొరుకుతుంది. ఇది పదమూడు నుంచి పద్నాలుగు వేలు దొరికే ఇసుక పది టన్నుల లారీ మూడు యూనిట్స్. అదే విశాఖపట్నంలో అయితే ఏ మారుమూల ప్రాంతంలో ఉన్నా పద్నాలుగు నుంచి పదిహేను వేలు దొరికే ఇసుక ఇవాళ ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు వేల రూపాయలకి ఇవాళ దొరుకుతుంది ఇవాళ దొరుకుతుంది. ఇంకా మేము స్ట్రీమ్ లైన్ అవ్వలేదు, స్ట్రీమ్ లైన్ చేస్తాము, రేపు పదిహేనో తారీఖు నుంచి ఇస్తున్నాము, ఇరవై రెండు ఇస్తాము ఆ రోజుకి. దయచేసి దీన్ని రాజకీయ కోణంలో కాకుండా ప్రజల తాలూకా ఆలోచన దృష్ట్యా, ప్రజల తాలూకా శ్రేయస్సు దృష్ట్యా ప్రభుత్వం పెద్దలు అధికారులు కొద్దిగా మీరు ఆలోచన చేయమని కోరుతున్నాను. మీరు ఇది ఎప్పుడు నేను చెప్పిన విజయనగరము, మధురవాడ, విశాఖపట్నం ఎప్పుడిది కూర్చో, ఎప్పుడిది అక్కడ అక్కడ కూర్చో, అక్కడ కూర్చో, అక్కడ కూర్చోనన్నా. ఎప్పుడిది ఎప్పుడిది ప్రభుత్వానికి ప్రభుత్వానికి మూడు వందల డెబ్బై ఐదు రూపాయలని సీ ఫీజు కట్టిన తర్వాత, అంటే మైన్స్ తాలూకా ఫీజు కట్టిన తర్వాత ఈ పదివేల రూపాయలు, ఈ పద్నాలుగు వేల రూపాయలు, ఈ పదిహేను రూపాయలు దొరికేది.